సీతారాముల కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి మణివాచిక పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురే వెలసిన సీత.
బొట్టును పెట్టి తను గట్టి కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. సీతారాముల కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి మణివాచికమును నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురే వెలసిన సీత.
బొట్టును పెట్టి నుదుటను గట్టి కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణివాచికమును నుదుటను గట్టి.
D J Abhishek.
సీతారాముల కళ్యాణం చూతమురారండి, Shri సీతారాముల కళ్యాణం చూతమురారండి.
Contact number nine nine five nine eight four nine two one nine. Professional mixing D J Daniel.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణివాచికమును నుదుటను గట్టి నుదుటను కట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన శ్రీ కళ్యాణం చూతమురారండి.
Got music from D J Sounds and Items, broadcasting Department by contact number nine nine five nine eight four nine two one nine.
Download.
V V J
సీతారాముల కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణివాచికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురే వెలసిన సీత కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం
భగవద్గీత తొమ్మిదవ అధ్యాయంలో తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరవ శ్లోకం రాజవిద్య రాజగుహ్య యోగం అనేటువంటి విభాగంలో పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః. అంటే ఎవరైనా సరే ఆకును కానీ పువ్వును కానీ పండును కానీ చివరకు నీటిని కానీ నా యందు భక్తితో నాకు సమర్పిస్తే నేను దాన్ని ప్రేమగా స్వీకరిస్తాను అని కృష్ణ పరమాత్ముడు చాలా స్పష్టంగా చెప్పి ఉన్నాడు భగవద్గీతలో తొమ్మిదవ అధ్యాయం.
పెట్టి బొట్టును పెట్టి మణివాచికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పారాణిని పాదాలకు పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురే వెలసిన సీత
D J J Vizianagaram. D J D J.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి మణివాచికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత సీతారాముల కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణివాసికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి.
పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత.
కళ్యాణం చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. శ్రీరాఘవం
సీతారాముల కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి మణివాచికమును నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి
బొట్టును పెట్టి నుదుటను గట్టి
రామశాసనము తిరుగులేనిదని జలధి బోధ చేసే.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి మణివాచికమును నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని
నుదుటను గట్టి కళ్యాణం చూతమురారండి.
ప్రేమ సుధామయమౌగాక.
నుదుటను గట్టి
నుదుటను గట్టి
పారాణిని పాదాలకు పెట్టి
కళ్యాణం చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి మణివాచికమును నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురే వెలసిన సీత.
బొట్టును పెట్టి నుదుటను గట్టి కళ్యాణం చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
సీతారాముల కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి మణివాచికమును నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురే వెలసిన సీత.
బొట్టును పెట్టి నుదుటను గట్టి కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. సీతారాముల కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి కమును నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి
నుదుటను గట్టి
త్వరగా రావాలి.
కూతురే వెలసిన సీత.
హలో, దేవుడు వచ్చేస్తున్నాడు ఇక్కడికి. తొందర రావాలి. దేవుడు వచ్చేస్తున్నాడు. బీసీ కాలనీ. గుండె మడకల బీసీ కాలనీ యూత్ ఎక్కడ ఉన్నా త్వరగా రావాలి.
రాముల కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. సీతారాముల కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి మణివాచికమును నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి.
బొట్టును పెట్టి నుదుటను గట్టి
పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత.
కళ్యాణం చూతమురారండి శ్రీ సీతారామ. సీతారాముల కళ్యాణం చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత.